B R R local news కి స్వాగతం. గాంధీ మహాత్ముడి త్యాగాలు చిరస్మరణీయం. గాంధీ ఆశ్రమం కోవూరు నియోజకవర్గంలో ఉండడం నా అదృష్టం. pallipadu గాంధీ ఆశ్రమ అభివృద్ధి చేస్తాను. గాంధీ మహాత్ముడు నడియాడిన నేలపై ఆ మహానుభావుడి జన్మదిన వేడుకలలో ముఖ్య అతిథిగా పాల్గొనే అవకాశం రావడం నా పూర్వజన్మ సుకృతం అన్నారు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఎన్సీసీ విద్యార్థుల గౌరవ వందనం స్వీకరించి pallipadu Pinakini సత్యాగ్రహ ఆశ్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు pallipadu గాంధీ ఆశ్రమ ఏర్పాటులో కీలక భూమిక పోషించిన పొణకా కనకమ్మ విగ్రహానికి నూలుమాల వేసి నివాళులు అర్పించారు. మాజీ ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మ మృతికి సంతాప సూచకంగా రెండు నిమిషాలు మౌనం పాటించిన అనంతరం కార్యక్రమాలను కొనసాగించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ పినాకిని సత్యాగ్రహ ఆశ్రమం తాను ప్రాతినిధ్యం వహించే కోవూరు నియోజకవర్గంలో ఉండడం శాంతి సహనాలే సాధనంగా సత్యాగ్రహం అనే అహింసావాదంతో రవి అస్తమించని బ్రిటిష్ పాలకుల మెడలు వంచి స్వాతంత్రం సాధించిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక మహాత్మా గాంధీ గారే అన్నారు. అందుకే మహాత్ముడి జన్మదినమైన అక్టోబర్ రెండో తేదీన ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ప్రపంచ దేశాలన్నీ కలిసి అంతర్జాతీయ అహింస దినోత్సవంగా ప్రకటించిన విషయాన్ని ఆమె గుర్తు చేశారు. అహింస ద్వారా శాంతియుతంగా స్వేచ్ఛ స్వాతంత్రాలను సాధించవచ్చని ప్రపంచానికి నిరూపించి శాంతికి సహనానికి ప్రతీకగా నిలిచిన గాంధీ గారు మన మధ్య లేకపోవచ్చు గాని ఆయన బోధనలు చిరస్మరణీయమని కొనియాడారు. గాంధీ గారు స్వాతంత్ర పోరాట సందర్భంగా చాలాసార్లు జైలుకు వెళ్లినా శాంతియుతంగానే పోరాడిన స్థిత ప్రజ్ఞత ఆయన సొంతమన్నారు. బ్రిటిష్ వలస పాలన నుండి విముక్తి కోసం మహాత్మా గాంధీ గారు చేసిన పోరాటాల గురించి భావితరాలకు తెలియజేయడం కోసమే అక్టోబర్ రెండున ఆ మహానుభావుడి జయంతిని సెలవు దినంగా ప్రకటించి వాడవాడలా జరుపుకుంటారని తెలిపారు. గాంధీజీ ఆచరణల స్ఫూర్తి హింసకు ప్రతిహింస సమాధానం కాదన్న విషయాన్ని తెలుసుకోవాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి హితవు పలికారు. అసమానత, అంటరానితనం లేని సమాజం కోసం గాంధీజీ జీవితాంతం పాటుపడారన్నారు. మహాత్మా గాంధీ గారి జీవితం నేటి తరానికి ఆదర్శం కావాలన్నారు. భారతదేశ స్వాతంత్ర సాధనకు ఆయన చేసిన త్యాగాలు జాతి మరవదన్నారు. ఈ కార్యక్రమంలో pallipadu గాంధీ ఆశ్రమానికి చెందిన Ganesam Kalpana, red cross co convener Nellore Ravindra Reddy, Gunupati Prasad Reddy, red cross సభ్యులు రాజేంద్ర ప్రసాద్, జనార్దన్ రాజు, సుధీర్ నాయుడు, సురేష్ జైన్, వాకాటి విజయ్ కుమార్ రెడ్డి, స్థానిక టీడీపీ నాయకులు రావెళ్ల వీరేంద్ర నాయుడు, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
హింస అనే దానికి తావు లేకుండా అహింసావాదంలో మనల్ని ముందుకు తీసుకుపోయి ఆ రోజు ఆయన పాటుపడిన ప్రతి ఒక్క ఉద్యమంలో అహింసావాదంతో ముందుకు తీసుకెళ్లడం జరిగింది. దీనివల్ల అప్పటి తరాలకి ఇప్పటి తరాలకి కూడా ఆయన ఎంతో స్ఫూర్తిదాయకం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ రోజుల్లో హింసతో తప్పితే ఏది సాధ్యం కాదు అనుకునే వాళ్ళకందరికీ కూడా నాటి తరం నుంచి నేటి వరకు కూడా గాంధీ గారి ఆశయం మనం గుర్తుపెట్టుకుంటే ఏదైనా కూడా ఓర్పుతో, సహనంతో, అహింసావాదంతో మనం సాధించొచ్చు అనేది నిరూపించిన నేత మన గాంధీ మహాత్ములు. అదేవిధంగా మనము నేను ఈరోజు ఇక్కడ ఈ గాంధీ ఆశ్రమంలో పల్లిపాడులో గాంధీ గారు నడయాడిన ఈ ప్లేస్ లో మనం గాంధీ జయంతి జరుపుకోవడం మీ అందరితో కలిపి ఈ పల్లెపాడు నా కోవూరు నియోజకవర్గంలో ఉండడం నిజంగా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఇది వరకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పల్లిపాడుని దత్తత తీసుకొని ఉన్నారు. ఇక్కడ కొన్ని అభివృద్ధి పనులు కూడా చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో నేను ఒక ఎమ్మెల్యేగా, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఇంకా కూడా మనం పల్లిపాడుని, ఇప్పుడు రవీంద్రన్న చెప్పారు, ఇంకో అన్న చెప్పారు, వాళ్ళందరూ కోరిక మీదకు ఎంతవరకైతే మనం ఈ గాంధీ ఆశ్రమం ఉన్న ఈ పల్లిపాడుని ముందుకు తీసుకోగలమో దానికంతా తప్పకుండా ఒక శాసనసభ్యురాలుగా తప్పకుండా దీన్ని అభ్యున్నతికి నేను పాటుపడతాను, అది నా అదృష్టంగా భావిస్తానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ కూడా ఈ చిన్నారులకి రాబోయే రోజుల్లో మహాత్మా గాంధీ జీవితం ఒక స్ఫూర్తిదాయకం కావాలని చెప్పి, ఆయనే మన ఇన్స్పిరేషన్ గా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చిన రెడ్ క్రాస్ మెంబర్స్ కానీ గాంధీ ఆశ్రమం నిర్వహించే పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
సీను ఫోటో కొడిది, సీను ఫోటో కొడిది.
మనోజ్.
Wind up, wind up.
సార్ ఇటు సార్ సార్.
ఈరోజు ఆపుతారా మళ్ళీ మళ్ళీ?
Okay madam.